అనంతపురం నగరంలోని ఎస్పీ కార్యాలయం ఎదుట హిజ్రాలు వినూత్న నిరసనకు దిగారు. సోమవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నిరసన వ్యక్తం చేశారు. ఆసిఫ్ గ్యాంగ్ ఆగడాల్లో అధికమయ్యాయని, ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని, తమపై దాడులకు పాల్పడుతున్నా పట్టించుకోవటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. డబ్బులు అధిక సంఖ్యలో డిమాండ్ చేస్తున్నారని, లేకపోతే దాడులకు పాల్పడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వారిపై గతంలో కేసు నమోదైనా వారికి రిమాండ్కు తరలించకపోవడంతో వారి ఆగడాలు మరింతగా పెరిగాయన్నారు. తమకు న్యాయం చేసేంత వరకు తమ నిరసన వ్యక్తం చేస్తామని తెలిపారు.
మీడియా అన్నోళ్ళకంతా నమస్కారం అన్న. మేము అనంతపురంలో రాణి నగర్లో నివసించే హిజ్రాలం మేము. మాకు గత కొన్ని రోజులుగా పదహైదు రోజులు అయిందన్న మా కూడు నీళ్లు లేవు. మేము ఈ స్టేషన్ల చుట్టూ తిరిగి తిరిగి మాకు సాలైపోయింది. మాకు ఎవరు లేరు తోడు, మాకు మొగోళ్ళు లేరు, మాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. పోలీసు వాళ్ళతో మాట్లాడినా కానీ పోలీసు వాళ్ళు కాకపోతే చర్య తీసుకుంటామంటారు, తీసుకోరు. మాకు ఆసిఫ్ నుంచి చాలా ప్రాణ భయం ఉందన్న. వాళ్ళని తీసుకోకపోతే వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా కొట్టేది, తిట్టేది, చేసేది. రోజుకు రెండు వేల నుంచి మూడు వేలు అడిగిల్ల వాళ్ళకు. మాకు తినే కూడు కానీ సరిగ్గా లేదు. మేము ఇంట్లో ఎట్లా ఏ రకంగా బతకాలన్నా, పోయినంత కాలం వాళ్ళకే ఇస్తే మా అమ్మ మా నాన్నకి మేము ఏం పెట్టుకోవాలా, మేము ఎట్లా బతకాలా, మా జీవనం ఏంది? మా వాళ్ళలో కొంతమందికి ఎయిడ్స్ ఉంది, నాకు ఉందన్న ఎయిడ్స్. బత్తలపల్లి వన్ రిజల్ట్ చూపిస్తాను. ఇదేందన్న కర్మ మాకు, పోయినంత కాలం ఇదేనా? మేము గొజ్జోళమై పుడితే మా తప్ప ఏమన్నా? ఇదేమన్నా రామాయణం మాకు? పోయినంత కాలము ఒకరికి అడిగిల్లంటే ఎన్నాళ్ళని ఇస్తామన్నా, అడిగిలేదని చెప్పి కొట్టేది, తిట్టేది, ఏమంటే అది చేసేది. ఇదేం న్యాయం అన్నా మాకు? పోలీసు వాళ్ళు ఎంత బాగుపోయినా కానీ అయిపోయి one town C I Reddappa sir మమ్మల్ని తిడతారు. ఏందో ఇంట్లో పెండ్లాన్ని తిట్టినట్లు తిడతారు. నా సెల్లిని మరి రికార్డు గాని ఉంది, రికార్డు గాని ఉంది సార్ మాతోన. మేము వాళ్ళకి డబ్బులు వేసిన ప్రూఫ్తో శుద్ధ ఎవిడెన్స్ కానీ ఉన్నాయి మాతోన. ఇది ఏం న్యాయము? పోయినంత కాలం ఇదేనా? మాకు ఎవరు న్యాయం చేసేవాళ్ళు లేరా? మాకు న్యాయం చేసేవాళ్ళు లేరన్నా ఎవరును? ఇదేం కర్మ అన్నా మాకు చెప్పండి, అసలు అర్థమే కాకుండా. న్యాయం చేయమంటే ఎవరు న్యాయం చేయరు మాకు. పోయినంత కాలం మేము ఎన్నాళ్ళని బతకాలన్నా ఇది మీకు చూపిస్తానన్నా, ఎవిడెన్స్ కానీ ఉన్నాయి నాతోన. వాళ్ళకి డబ్బులు వేసేటివి ఉన్నాయి, వాళ్ళు మమ్మల్ని బెదిరించేటివి ఉన్నాయి. చూడండి అన్న, డబ్బులు మేము పంపించినటివి, పంపించిన డబ్బులు ఇవన్నీ పదకొండు వేలు మూడు వేలు
పదకొండు వేలు మూడు వేలు ఎనిమిది వందలు
అవునమ్మా, ఆసిఫ్కి మీరు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు?
కొడతారన్న మాకు.
ఏకుంటే కొడతారు సార్, ఏకుంటే కొడతారు.
ఈకోకుంటే ఈకోకుంటే కొడతారన్న. మేము కలెక్షన్ చేసుకుంటే వాళ్ళకి వీళ్ళంట. మా సొంతంగా మేము బతికేది లేదు.
డబ్బులు ఇవ్వకపోతే మాకు ప్రాణం తీస్తాము, ఇంటికి దూరి కొట్టి పంపిస్తాము, అనంతపురంలో బతకడానికి వీలు లేదని చెప్పి ఆసిఫ్ ఆసిఫ్ అనుచరులు పంపిస్తారన్న.
ఇప్పుడు కొడతారు, ఇంటికాడికి వస్తారు. ఆసిఫ్ అన్న, ఆసిఫ్
నంద్యాల నుంచి, పాణ్యం నుంచి, ధర్మవరం, ధర్మవరం, పుట్టపర్తి అన్ని
ఆసిఫ్ నుంచి మాకు చాలా ప్రాణహాని ఉంది, రక్షించండి.
అర్సదండి సార్, ఈనాడు వన్ టౌన్ ఏం మాట్లాడని మాటలు ఇంట్లో ఒక పెండ్లాన్ని తిట్టట్ట తిడుతున్నాడు మేము న్యాయం కోసం పోతంటే.
ఊర్ల నుంచి. సౌండ్ ఎక్కి
Good morning good morning sir.
ఎవరు నువ్వు? గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పొద్దు నువ్వు. మాకు గుడ్ మార్నింగ్ చెప్పొద్దు, గుడ్ గుడ్ ఈవినింగ్ చెప్పొద్దమ్మా.
కాదు సార్, మేము రక్షణ కోసం మిమ్మల్ని
ఆహా. ఏం ఏం రక్షణ? మీరు పడుకుంటుంటే రక్షణ ఇవ్వాలా? నేను రాత్రి నేను పదకొండు వరకు ఆడున్నా, ఒక్కరు రాలేదా?
మేము దాని గురించి కాదు సార్, మేము అంటుండేది వాళ్ళ నుండి మాకు ప్ర- భయం అవుతుంది చాలా అని మేము ద-
పదకొండు వరకు కేసు కట్టాను కదా. నిన్ను ఎవడన్నా ఒక చంప పైన ఒక గేటు కట్టు, ఒక చంప పైన ఒక గేటు కొట్టిరా, ఆ లంజా కొడుకు ఎవరన్నా కానీ ఉంటాడేమో చూస్తా.
ఆ, సరేలేండి సార్, ఇప్పుడు మేము మేము ఆ తింటున్నాము, ఎవ- చేయి చేసుకుంటే వాళ్ళు ఏం చేయలేదు సార్.
రాను స్టేషన్ రా, నేను కట్టి లంజా కొడుకుంది, నేను రిమాండ్ ఇస్తా.
ఆ సరేలేండి సార్.
ఏంది నువ్వు మాకు రోజు ఎలక్షన్ టైంలో నువ్వు వచ్చి నువ్వు రోజు డిస్టర్బెన్స్ చేస్తావు, రోజు కేసు కడతారా నీ చేత ఏమైతే చూస్తా.
సార్ మేము ఏ తప్పు చేయలేదు సార్.
మాట్లాడద్దు నువ్వు, మాట్లాడద్దు.
నీకు కా-
నువ్వు అన్ని దౌర్జన్యాలు చేసి నువ్వు ఏదో పెద్ద ఇదనుకొని నువ్వు ఏం నీకేమన్నా స్పెషల్ రైట్స్ వస్తాయా నీకేమన్నా?
నాకేం రావు సార్, ఏ స్పెషల్ రైట్స్ ఏమి లేవు మాకు.
నువ్వు వచ్చి ఆఫీసర్స్ దగ్గర ఉన్నాయని చెప్పి.
నువ్వు.
ఈరోజు ట్రాన్స్జెండర్స్ వచ్చి వాళ్లకు ఆసిఫ్ నుంచి ఏదో భయం ఉందని చెప్పేసి ఈరోజు వచ్చి అన్నెసెసరీగా గలాటా చేయడం జరిగింది. ఇది ఒక వన్ వీక్ నుంచి వాళ్ళకి వాళ్ళకి రెండు గ్రూపులు ఉన్నాయి, మయూరి గ్రూప్ ఒకటి, బద్రి గ్రూప్ అని చెప్పేసి. దాని విషయంలో వాళ్ళకి వచ్చేసి మనస్పర్ధలు వచ్చినాయి. దాని విషయంలో మేము వచ్చేసి ఒక ఆల్రెడీ ఒక కేసు కట్టి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. మళ్ళీ బద్రి గ్రూప్ వాళ్ళు కూడా వచ్చేసేసి మాకు వచ్చేసి డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళ ఆడియో మా దగ్గర పెడితే దానిపైన కూడా ఒకటి ఎక్స్టార్షన్ కేసు కూడా కట్టడం జరిగింది. వాళ్ళు వచ్చేసేసి వాళ్ళు ఒకరోజు మేము ఒకరోజు అడుక్కునేదానికి కానీ లేకపోతే ఏదో ప్రాక్టీస్ చేసేదానికి కానీ చేయమని చెప్పేసి వన్ టౌన్ సిఐ దగ్గర వచ్చి అడిగితే అది మా ఉద్యోగం కాదు, మీరు చేస్తాండేదే ఇల్లీగల్ పని, ఇల్లీగల్ యాక్టివిటీకి మళ్ళీ మేము వచ్చేసేసి రోజు పెట్టాలని చెప్పేసి అటు ఆ ఉద్యోగాలు మాది కాదు, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరు కానీ చేయకూడదు అని చెప్పేసి మేము చెప్తున్నామని చెప్పి మేము డైలీ ఎన్ఫోర్స్ చేస్తూ ఆ చంద్ర హాస్పిటల్ దగ్గర అక్కడ కానీ ఎవరు కానీ లేకుండా మేము ఎన్షూర్ చేస్తున్నాము. దాని విషయంలో వచ్చేసేసి వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళకి గ్రూపులు అయిపోయేసేసి ఈ యొక్క అడుక్కునే దానికైతే ఏమి ఇదైతే ఏమి చేస్తున్నాను. నేను ప్రజలకంతా కూడా ఒకటిగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీకు ఏమైనా దయగలిగి ఏమైనా ఇస్తే ఇవ్వండి కానీ, అంతేగాని మీరు వచ్చేసి వాళ్ళు భయపడి వాళ్ళకి భయపడి ఎవరికి కానీ ఏమి ఇవ్వాల్సిన పని లేదు. అటువంటివి ఎంకరేజ్ చేసేదాని వల్లనే వీళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రూపులు అయిపోయేసేసి ఆ డబ్బులు పంచుకునే దాసుకొని కొట్లాడుకునేటట్లు కనపడతా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలకందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళకి వచ్చేసేసి చాలా డిసీజెస్ కూడా ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. కాబట్టి మీరు మీరు ఒక జాగ్రత్తలో ఉండండి. మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ టౌన్లో కానీ ఏదైనా కానీ ప్రజలకు రక్షణ కల్పిస్తాము. ఈ ఎక్స్ట్రాక్షన్ చేసేదానికి కానీ దానికి కానీ ఎటువంటి సర్వీసులు సహకరించము. వీళ్ళకు కూడా రెండు గ్రూపులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కూడా మేము వచ్చేసి కలెక్టర్తో కానీ లేకపోతే ఇంకో ఏదైనా స్వచ్ఛంద సంస్థలతో కానీ మాట్లాడేసేసి వాళ్ళు కూడా కష్టపడి పనిచేసుకునే దానికి ఏదైనా స్కిల్ నేర్పించి రీహాబిలిటేషన్ చేసేదానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్ అతను అత
ఈ స్పీడ్ బ్రేకర్ల కాడ ఎక్కువ ఇది ఆపి భయపడిచ్చి జోబులో డబ్బులు తీసుకుంటున్నారు సార్, జోబులు చేయి.
దాని గురించే దాని గురించే నేను వచ్చేసి చెప్తాను. ప్రజలు ఎవరు కానీ సహకరించాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా కానీ వీళ్ళు వచ్చేసేసి దౌర్జన్యం చేసి ఎవరైనా అడుక్కునే వాళ్ళంటే ఇప్పుడు బిచ్చగాళ్ళు ఎవరైనా అడుక్కుంటే వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకొని పోతారు. వీళ్ళలాగా గట్టిగా అరిసి వాళ్ళ జేబులో తీసుకునేది లేకపోతే తిట్టేది అట్లా కానీ చేసినట్టు మీరు కానీ కంప్లైంట్ చేస్తే వీళ్ళపైన హండ్రెడ్ పర్సెంట్ మేము కేసులు పెట్టడం జరుగుతుంది.
బస్ స్టాండ్
సార్, అతని దగ్గర ఎఫ్ఎన్ ఉందంట సార్, ఆసిఫ్ దగ్గర.
అది కూడా మేము చెక్ చేసి అది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మేము సీజ్ చేసుకుంటాం, కేసు కూడా పెడతాం. ఊరికే ఒకరిపైన ఒకరు అలిగేషన్ చేసుకుంటున్నారు, ప్రిజంప్షన్ చేసుకుంటున్నారు, మమ్మల్ని ఏమో చేస్తారని చెప్పి తప్పితే వేరేదేం లేదు. ఆల్రెడీ జరిగినదని మేము రెండు కేసులు పెట్టడం జరిగింది. సాక్ష్యాలు ఉంటే మేము హండ్రెడ్ పర్సెంట్ కేసులు పెడతాం.
ఈ రాజహంస అపార్ట్మెంట్ దగ్గర వీళ్ళు ఎక్కువ అయిపోయినారు సార్. వీళ్ళు ప్రజలు ఆడుకునే.
వాళ్ళ వాళ్ళు మేము వచ్చేసి లాస్ట్ వన్ వీక్ నుంచి మీరు గమనించుంటారు, మేము లాస్ట్ వన్ వీక్ నుంచి డైలీ ఆడ ఎవరు లేకుండా చేస్తున్నాం, ఎన్షూర్ చేస్తున్నాం.
Right sir.
ఈ వర్గపోరులోనే సార్ వీళ్ళు గొడవ అయితే.